Hello, welcome back to my YouTube channel. This is Lakshitha Rahul. ఇప్పుడు పోహా ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ముందుగా టాటా సంపన్ నుండి ఆర్గానిక్ పోహా అనేది తీసుకున్నాను. టూ కప్స్ తీసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసి మంచిగా కడిగేసి వాటర్ వంపేసి అలాగే పెట్టాలి. దీంట్లో మళ్ళీ వాటర్ పోసి పక్కన పెట్టొద్దు, మెత్తగా అయిపోతుంది అన్నంలాగా. సో వాటర్ అనేది తీసుకోకుండా ఇలా కడిగి మాత్రం అలాగే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చూయించిన అన్ని ఐటమ్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. క్యారెట్, గార్లిక్ గార్లిక్ ఎందుకు వేసినంటే కొంచెం టేస్ట్ వస్తుందని చెప్పేసి గార్లిక్ యాడ్ చేసిన. నార్మల్గా అయితే గార్లిక్ వేయకపోయినా పర్లేదు. తర్వాత ఇలా క్లీన్ బౌల్ తీసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే పోహాలో ఆయిల్ తక్కువ అయితే గడ్డి గడ్డిలాగా వస్తుంది. సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే ఈ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రై చేసుకునేటి, సో అవన్నీ మంచిగా ఫ్రై అవుతాయి. సో అందుకే నేను కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకున్నా. తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, పల్ పల్లి పలుకులు, తర్వాత ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా రెడీగా, అవన్నీ కూడా దీంట్లో వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేయాలి, మరీ ఎక్కువ వేయొద్దు. ఈ క్యారెట్లకి బాగా ఉప్పు పట్టి ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. సో కొంచెం యాడ్ చేస్తున్నా, ఇవన్నిటి తొందరగా మగ్గిపోతాయి అని చెప్పేసి. దట్టు పోహాలో ఇవి మిడిల్లో వచ్చి వస్తాయి కదా తినేటప్పుడు, అప్పుడు అనేది కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది సాల్ట్ తగిలితే. సో ఇట్లా ఫ్రై కావడానికి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నా. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం ఫ్రై అవుతుంది కదా. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక టీ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేయాలి. తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా ఆ పోహాని దీంట్లో వేసి మంచిగా మిక్స్ చేయాలి. పసుపు అంతా కూడా ఈ తెల్లగా ఉన్నటువంటి పోహ మంచిగా కలపాలి. ఇలా అయిన తర్వాత దీనిపైనకెళ్ళి గార్నిష్ చేసుకోవడానికి కొన్ని కాజు ముక్కలు వేసుకున్నాను. అంతే, ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. Thanks for watching. Please subscribe.